అందరికీ నమస్కారం. పెళ్లంటే మాటలే మాటలు అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు balasubramanyam kalavalapalli. పెళ్లంటే మాటలా? దానికి బోలెడు తతంగం ఉంటుంది, బోలెడు డబ్బు కావాలి అని అంటారు. కానీ నిజం చెప్పాలంటే పెళ్ళంతా మాటలతోనే ముడిపడి ఉంటుంది. పెళ్లిలో మాటలకున్న విలువ మూటలకు లేదు. పట్టణాలలో అయితే పక్కింట్లో పెళ్లి జరుగుతున్నా పట్టించుకోరు. కానీ పల్లెటూళ్ళలో అయితే పలానా వాళ్ళింట్లో పెళ్ళి అనగానే ఆ వార్త ఊరు ఊరంతా గుప్పుమంటుంది. పొలం పనులు చేసే పని వాళ్ళ దగ్గర నుంచి రచ్చబండల దాకా వధూవరుల గుణగణాలను గురించి మాటలే మాటలు. ఇక పెళ్లి వాళ్ళింట్లో కూడా ఎంతో హడావిడి ఉంటుంది. ఇంటికి రంగులు వేసేవాళ్ళు, బజారుకు వెళ్ళి సరుకులు తెచ్చేవాళ్ళు, తోరణాలు కట్టేవాళ్ళు పెళ్లి మాటలే మాట్లాడుకుంటారు. వాళ్ళ జీవితాలలో జరిగిన పెళ్లినాటి ముచ్చట్లను పక్క వాళ్లకు చెప్పి తృప్తి పడుతుంటారు. వాళ్ళ పెళ్లి రోజున తొంగి చూసిన విషాద ఛాయలను తలచుకొని ఏమోనమ్మా మాకంత అదృష్టం కూడానా అని కొంతమంది నిర్లిప్తతను వ్యక్తపరుస్తుంటారు. వధూవరుల ప్రస్తావన వచ్చిందంటే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాల దాకా చర్చించి గాని వదిలిపెట్టరు. అమ్మాయి ఏం చదువుకుందట, అమ్మా నాన్న ఉన్నారా, అప్పా చెల్లెళ్ళు ఎంతమందట, అమ్మాయి నల్లగా ఉంటుందా ఎర్రగా ఉంటుందా, ఇలాంటి ప్రశ్నలు అవతలి వాళ్లను గుచ్చి గుచ్చి అడుగుతుంటారు. అలా అడిగిన ప్రశ్నలకు సమాధానం దొరకగానే వాటిని గురించి మళ్ళీ వ్యాఖ్యానాలు మొదలవుతాయి. ఏమిటి, అమ్మాయి నల్లగా ఉంటుందా? సరి సరి, ఈ అబ్బాయేమో దబ్బ పండులాగా ఉన్నాడు, ఈ అమ్మాయేమో నల్లగా ఉంటుంది అంటున్నారు. అయితే కాకి ముక్కుకు దొండపండులాగా ఉంటుందన్నమాట జంట. ఈ అబ్బాయి టీచర్ కదూ, ఆ అమ్మాయికి కూడా ఏదో ఆఫీస్లో ఉద్యోగం అంటున్నారు. సరే బాగుంటుంది, ఏదోలే వేణీళ్లకు చన్నీళ్లు అన్నట్లు ఇద్దరూ ఉద్యోగం చేస్తే గాని జీవితం బండి నడవడం కష్టంగా ఉంది మరి. అలా చర్చలు తీర్మానాలు జరిగిపోతాయి. అసలు ఈ పెళ్లి మాటలన్నీ పెళ్లి చూపులతో ప్రారంభమవుతాయి. పేరుకు మాత్రమే పెళ్లి చూపులు, కానీ అక్కడ కూడా మాటలకే ప్రాధాన్యత. వరుడు తనకు కాబోయే శ్రీమతిని రకరకాల ప్రశ్నలు అడిగి తెలుసుకుంటాడు. అమ్మాయి చదువు, అభిరుచులు, వంట వార్పు, ఉద్యోగం, ఆటపాటలు మొదలైన వాటినన్నింటినీ గురించి అడిగి తెలుసుకుంటాడు. ఈ ప్రశ్నలన్నింటిలో పూసలలో దారంలాగా ఒకే అభిప్రాయం దాగి ఉంటుంది.
అమ్మాయి గొంతు ఎలా ఉంటుంది, మాట్లాడే తీరు ఎలా ఉంటుంది తెలుసుకోవాలని ఇంత అవస్థ పడతాడు పెళ్లి కుమారుడు. కానీ అదేమి చిత్రమో కానీ అమ్మాయి తనకు కాబోయే భర్త గురించి అతనిని అడిగి తెలుసుకోవడానికి అవకాశం ఇవ్వరు మన పెద్దలు. ఇక ప్రేమించుకున్న వాళ్ళైతే ఏ గొడవ లేదు. అమ్మాయి నచ్చింది అని అబ్బాయి అంగీకరిస్తే చాలు, పెళ్లి చేయడానికి ఇరు వర్గాల వాళ్ళు సిద్ధపడతారు. కానీ అమ్మాయికి అబ్బాయి నచ్చాడో లేదోనని ఎవరూ పట్టించుకోరు. అబ్బాయి నచ్చలేదని, ఈ పెళ్లి నాకొద్దని అమ్మాయి మొండికేస్తే తీయని మాటలు చెప్పి ఎలాగోలా అమ్మాయిని ఒప్పిస్తారు. ఇక పెళ్లి పందిరిలో నవ్వుల గలగలలతో మాటలు ప్రవహిస్తుంటాయి. బంధుమిత్రులు, పరిచయస్తులు, ఇరుగు పొరుగు వాళ్ళు వీళ్ళందరితో సందడే సందడి. బట్టలు, నగలు, తినుబండారాలు, ఉద్యోగాలు, జీతాలు, పిల్లలు, వాళ్ళ చదువులు మొదలైన విషయాలలో ఏ ఒక్కటి వదిలిపెట్టకుండా అమ్మలక్కలంతా పరస్పరం చెప్పుకుంటూ ఉన్నందువల్ల పెళ్లి పందిరంతా కోలాహలంగా ఉంటుంది. పెళ్లి అయిన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, వరసైన బావా మరదళ్ళు పరాచకాలాడుతూ ఉంటారు. కొందరైతే చిన్ననాటి ముచ్చట్లను సింహావలోకనం చేసుకుంటారు. కట్న కానుకల విషయంలో కానీ, గౌరవ మర్యాదల విషయంలో కానీ ఇచ్చిన మాటలకే కట్టుబడి ఉంటారు. ఇన్ని రకాల మాటలకు కేంద్ర బిందువు పెళ్ళి ఒక్కటే. అందుకే పెళ్ళంటే మాటలే మాటలు కదా. ధన్యవాదాలు.